ఆధునికత పెరిగినా సాంప్రదాయం మర్చిపోకూడదని jangareddigudem విద్యా వికాస్ విద్యా సంస్థల యాజమాన్యం లక్ష్మీ ప్రసన్న, ప్రసన్న లక్ష్మీలు అన్నారు. విద్యా వికాస్ మెయిన్ క్యాంపస్ నందు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. టైర్లకు రంగులు వేసి ఆకర్షణీయంగా నీటి బావిని ఏర్పాటు చేశారు. వివిధ ఆకృతులతో సంక్రాంతి సంబరాలకు స్వాగతం అంటూ ముత్యాల ముగ్గులు వేశారు. రంగవల్లుల మధ్య శ్రీకృష్ణుడి విగ్రహం ఏర్పాటు చేసి గొబ్బెమ్మలను ఏర్పాటు చేశారు. వివిధ రకాల పండ్లను నైవేద్యంగా సమర్పించారు. చిన్నారులచే వినాయక స్వామి పూజ చేయించారు. గోదా రంగనాథుల ప్రాముఖ్యతను వివరించారు. సాంప్రదాయ దుస్తులతో చిన్నారులు గొబ్బియల్లో అంటూ నృత్యాలు చేశారు. భోగి మంటలను వేశారు. విద్యార్థిని విద్యార్థులు సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. నేటి యువతకు తెలుగు పండుగల ప్రాముఖ్యతను వివరించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని SITINEWS తో పేర్కొన్నారు. ప్రతి పండుగ అర్థం, దానిలో దాగి ఉన్న పరమార్థాన్ని యువతకు విశదీకరించి వారి చేత సాంప్రదాయ పునాదుల గురించి అవగాహన కల్పించాలని అన్నారు.
ప్రణవి, విద్యా వికాస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఆనవాయితీగా గొబ్బెమ్మ సంబరాలు చేసుకుంటున్నారు. ప్రతిసారి గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఈ స్కూల్ని ఆనందపరుస్తారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా సంక్రాంతి సంబరాలు చేస్తా వస్తున్నాము. గత 20 సంవత్సరాల నుంచి ఏ సంవత్సరం కూడా ఆగకుండా ఈ ప్రోగ్రామ్ చేస్తా ఉన్నాము. ప్రతి పండుగ అలాగే క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ, సంక్రాంతి ఏ పండుగ వస్తే ఆ పండుగ పిల్లలకి ఎలా చేయాలి, ఏంటి దాని విధి విధానం ఏంటనేది తెలియడం కోసమని జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు మేము గొబ్బెమ్మల్ని అరేంజ్ చేసాము. అలాగే భోగి మంటలు కూడా ఏర్పాటు చేసాము. పిల్లలందరూ చాలా సంతోషంగా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా విద్యా వికాస్ విద్యా సంస్థల్లో స్థాపించిన 25 ఇయర్స్ నుంచి మేము ఈ ప్రతి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవడం మాకు ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ ఇయర్ కూడా మేము భోగి మంటల్ని, నెక్స్ట్ గొబ్బెమ్మల్ని వీటన్నిటిని అరేంజ్ చేయటం జరిగింది. మనకి అన్ని విషయాలు పిల్లలందరికీ అన్నిటికీ అర్థం కావాలి, అందరికీ అన్ని సాంప్రదాయాల గురించి తెలియాలి అని మేము ప్రతి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవడం మాకు అలవాటుగా వస్తూ ఉంది. అదేవిధంగా భోగి మంటలు, ఆ తర్వాత గొబ్బెమ్మలు, వాటి ప్రాధాన్యత పిల్లలందరికీ తెలియజేయడం కోసం ఈ రోజు మేము ఇదంతా ఏర్పాటు చేశాము. చదువుతో పాటు సంప్రదాయాలు, అన్ని విషయాలు పిల్లలకి ఫ్యూచర్ జనరేషన్స్ అన్నిటికీ ఇంపోజ్ అయ్యేలాగా మాకు ఇది సెలబ్రేట్ చేసుకోవడం మాకు ఆనవాయితీగా వస్తుంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.